భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, హాయ్ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలోని కోరికలెన్నో గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, హాయ్ వసంతాలు పూసే నేటి రోజు. సందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు. సందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, బాల మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, హాయ్ వసంతాలు పూసే నేటి రోజు, హాయ్ హాయ్ హాయ్.